I think అప్పుడు when we did that interview, I was నేను రెడీగా లేను బయటకు రావడానికి. I was in the middle of <laughs> Middle of many, many things, and there was so much medication, no strength.
I know, middle of many things. Yeah.
I was చాలా వీక్గా ఉన్నాను అప్పుడు. అండ్ కానీ యశోదాకి ఏదో at least it was on my shoulders, so at least ఒక్క ఇంటర్వ్యూ చేయాలి. There was lot of pressure, so but thank you. ఆ ఇంటర్వ్యూ ఇంత కంఫర్టబుల్గా <coughs> you made me feel.
My pleasure. Always it's a pleasure to talk to you, whether it's an interview or out of an interview also. ఎప్పుడైనా మీతో మాట్లాడడం it's a happy moment and I'm seeing that you are
Thank you, Suma గారు. I didn't mind feeling vulnerable మీతోటి. మీరు ఉన్నారు కాబట్టి I think that I let my vulnerability show.
<laughs> Thank you.
<laughs>
And sometimes it's okay to be ourselves. అంతే, యా.
Yeah.
And అదే అప్పటి నుంచి ఇప్పటికీ చూసినట్టయితే I see that strength in you and you are very happy and ఏం చెప్పాలి, touch wood that your health has improved so very well and you will be perfectly okay.
I will be perfectly okay.
అంతే.
రెడీయా? ట్రై చేద్దాం. నా ప్రేమని అర్థం చేసుకోండి, మీ ప్రేమని నాకు వన్ వన్ అంతకంటే ప్రేమగా నేను ప్రేమని చూసుకొని ప్రేమని ప్రేమగా ప్రేమని ప్రేమగా ప్రేమగా చూసుకుంటాను అంకుల్, ప్రేమగా చూసుకుంటాను అంకుల్, ప్లీజ్.
ప్రేమని ప్రేమగా, ప్రేమని ప్రేమగా,
మీరు ప్రేమని ఎంత ప్రేమించారో నువ్వు చెప్పొద్దు బ్రో, నేను చెప్తా ఉండు, ట్రై చేస్తా. చెప్పు బ్రో, మర్చిపోయా స్టార్టింగ్ నుంచి.
నా ప్రేమను అర్థం చేసుకోండి, మీ ప్రేమను నాకు ఇవ్వండి. ప్రేమని మీరెంత ప్రేమించారో అంతకన్నా ప్రేమగా నేను ప్రేమించి ప్రేమని ప్రేమగా చూసుకుంటాను అంకుల్.
మీరు ప్రేమని ఎంత ప్రేమించారు? Okay, one more. నా ప్రేమని అర్థం చేసుకోండి, మీ ప్రేమని నాకు ఇవ్వండి. మీరు ప్రేమని ఎంత ప్రేమించారో అంతకంటే ప్రేమగా నేను ప్రేమని ప్రేమించి
ప్రేమని ప్రేమగా.
ప్రేమని ప్రేమగా చూసుకుంటాను అంకుల్. బ్రో ఇంకా నా వల్ల కావట్లేదు, మీరే ట్రై చేసి పోస్ట్ చేయండి, నా వల్ల కావట్లేదు ఇంకా. బాయ్.